K G F part one, part two మూవీస్లో అయితే పాన్ ఇండియా లెవెల్లో అయితే మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నాడు Kannada స్టార్ హీరో Yash గారు. కొంచెం లాంగ్ గ్యాప్ తర్వాత Yash గారు వచ్చేసి నటిస్తున్న తాజా మూవీ Toxic. గీతు మోహన్ దాస్ గారి డైరెక్షన్లో అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. Yash గారి కెరీర్లో పంతొమ్మిదవ మూవీగా అయితే ఈ మూవీ అయితే రాబోతుంది. కేవీఎస్ ప్రొడక్షన్ బ్యానర్ పై అయితే వెంకట కే నారాయణ గారు అయితే ఈ మూవీ అయితే నిర్మిస్తున్నారు. ఇంకా ఈ మూవీలో నయనతార, కియారా అద్వానీ వచ్చేసి అయితే మూవీలో అయితే హీరోయిన్ గా అయితే నటిస్తున్నారు. అయితే తాజాగా ఈ లిస్ట్లో మరో హీరోయిన్ పేరు కూడా వినిపిస్తుంది. రుక్మిణి వసంత్ గారు వచ్చేసి Toxic మూవీలో అయితే ఒక కీలక రోల్ అయితే కనిపించబోతున్నట్టయితే ప్రస్తుతం అయితే సోషల్ మీడియా అయితే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకా ఈ మూవీలో ఆమెకు సంబంధించిన రెండు షెడ్యూల్ కూడా పూర్తయ్యాయని వార్తలు అయితే వస్తున్నాయి. ఇంకా ప్రస్తుతం రుక్మిణి వసంత్ వచ్చేసి రిషబ్ శెట్టి గారి డైరెక్షన్ వస్తున్న కాంతారా చాప్టర్ మూవీలో అయితే నటిస్తుంది. ఇంకా ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ డైరెక్షన్ వస్తున్న డ్రాగన్ మూవీలో కూడా రుక్మిణి వసంత్ అయితే హీరోయిన్ అయితే నటిస్తున్నారు. శివ కార్తికేయన్, ఏఆర్ మురుగదాస్ గారి డైరెక్షన్ వస్తున్న మదరాసి మూవీలో కూడా రుక్మిణి వసంత్ అయితే నటిస్తుంది. ఇంకా ఇప్పుడైతే Yash గారి మూవీలో కూడా ఛాన్స్ అయితే కొట్టేసింది ఈ భామ.